రైట్. అయితే ఈ ఒక పక్క నుంచి రాజకీయం అంతా చూస్తుంటే భూముల చుట్టూ తిరుగుతుంది. మీరేమంటారు ఈ విషయం గురించి? ఒక పక్క నుంచి మూసి, హైడ్రా, pharma city, లేదా ముచ్చర్లలో పెట్టబోతున్న fourth city కానివ్వండి, లేకపోతే అంటే ఎటు చూసినా కూడా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారమే కనపడుతుంది నాకు. ఏమంటారు?
అంటే ఒకటి రాధ, రాజకీయ నాయకుడే పెద్ద దుర్మార్గమైన వ్యవస్థ ఇది. దీంట్లో ద్రోవులు అంటే క్రూరమైన క్రీడ ఇది రాజకీయం. ఇప్పుడు ఈ రకంగా డైవర్షన్ పాలిటిక్స్ కొత్త నేర్చింది congress ప్రభుత్వం రాష్ట్రంలో. ఇప్పుడు అప్పుడేమో అసలు ప్రభుత్వం లేదు, ప్రజాస్వామ్యం లేదు అనుకో. అప్పుడు ఇప్పుడు కొత్త రకం రాజకీయం. ఎందుకంటే ప్రజలకు వీళ్ళు 6 వాగ్దానాలు 7 వాగ్దానాలు చేసుకుంటూ వచ్చిండ్రు. ప్రజలు ఎక్కడ నిలదీస్తారు, ప్రజలు ఎక్కడ దీని మీద నిరసనలు చేస్తారు, ఎక్కడ ఉద్యమాలు చేస్తారు అని డైవర్షన్ చేస్తున్నారు పాలిటిక్స్. దాంట్లో ప్రతిపక్షాలు కావచ్చు,
ఎటు తిరిగినా కూడా ఇష్యూస్ అన్నీ ల్యాండ్ వైపే ఉన్నాయి.
వాళ్ళు అదే చెప్తున్నాను కదా, ల్యాండ్ వైపు తిరిగినా ఏమి తిరిగినా వాళ్ళందరికీ తెలిసి ఇది మూసీ కాదు, హైడ్రా కాదని, ఇలాంటి చర్ల కూడా కాదు.
మీరు అబ్జర్వ్ చేశారో లేదో,
వాళ్ళు గుంజుకుంటే నీలాంటి నాలాంటి ఉంటేనే ల్యాండ్ ఉన్నట్టు తీసుకుంటే ఏం కాదని తెలుసు. కావాలని 1 ఎకరం 2 ఎకరాలు పేదలను గుంజుకున్నారు. ఎక్కడంటే ఏది కావద్దు, ఈ చర్చలు పోవాలా, అన్నెసెసరీ డైవర్షన్స్ కావాలా పాలిటిక్స్. ఎందుకు అవుతుంది హైడ్రా, ఎట్లా అవుతుంది చెప్పండి? నేను రంగనాథ్ గారిని అడుగుతున్నా డైరెక్ట్. వాళ్ళు అన్ని అనుమతులు తీసుకొని కట్టిండ్రు. అనుమతి ఇచ్చిన వాళ్ళు చర్యలు ఏం తీసుకుంటావు నువ్వు? ఇది మాట్లాడే పద్ధత? అనుమతి అంటే ఏంది? ఒక అధికారి ఒక 100 మందికి నీలాంటి వాళ్ళకి అపార్ట్మెంట్లకు పర్మిషన్ ఇచ్చిండు, 100. ఒక అధికారి ఆయన ఏమంటాడు రంగనాథ్ గారు, అనుమతులు ఇచ్చిన వాళ్ళ మీద చర్య ఏం తీసుకుంటావు చర్యలు? ఆ చర్యల వల్ల నీకేం లాభం వస్తుంది, ఏం ఉపశమనం వస్తుంది చెప్పండి? ఇప్పుడు వాడు పర్మిషన్ ఇచ్చాడు కాబట్టి జిహెచ్ఎంసీ హెచ్ఎండి పర్మిషన్ ఇచ్చాడు. పర్మిషన్ మీనింగ్ వాడు బ్యాంక్ లోన్ ఇచ్చాడు. మీరు ఒక 50 లక్షలు 60 లక్షలు పెట్టి అపార్ట్మెంట్ కొనుక్కున్నారు జీవితాంతం కష్టపడి. ఇప్పుడు ఎవరు కట్టాలి 60 లక్షలు? ఎవరు కట్టాలా?
అంటే చెరువులను కాపాడుకోవాలి కదా.
అది that is, నేను ఏమన్నా కాపాడుకోదని అంటే నేను పర్మిషన్ ఇచ్చింది ఎవడు? నువ్వు చెరువులు కాపాడుకుంటావా, తూములు కాపాడుకుంటావా, మాట్లాడదాం, దాని గురించి మాట్లాడదాం. ఫస్ట్ పర్మిషన్ ఇచ్చిన నా కొడుకులు ఎవరు? ఒక్కొక్కరు వందలాది అపార్ట్మెంట్లకు ఇస్తారు ఆ కొడుకులు. ఊరు పెట్టిన దిక్కులు అది కొడుకులకు. ఆ క్రైమ్ వేరు. ఇది మొత్తం మానసికంగా లక్షలాది మందిని చంపుతున్నారు ఈ అధికారులు. ఏమనుకుంటారు? ఎంత సింపుల్గా అంటున్నారు రంగనాథ్ గారు, వాళ్ళ మీద చర్య తీసుకుంటాం చూడండి, నీ 100 రూపాయలు నీ A4 white paper రూపాయి వైట్ పేపర్కు నువ్వు రాస్తే ఆడు గీస్తే ఆడు కోర్టుకు అసలు 30 ఏళ్ళు అవుతుంది.
ఫాతిమా కాలేజ్ విషయంలో మరి bjp వాళ్ళు ఎందుకు పెద్దగా ఫైట్ చేయలేకపోయారు?
మళ్ళీ మీరంటే మీరు చూస్తలేరు మా ఉద్యమాలు. ఈ హైడ్రా ఆగింది మా వల్లనే, ప్రతిది ఆగింది మా వల్లనే.
మీరు అన్ని బాగానే క్లెయిమ్ చేసుకుంటారు, ఫాతిమా కాలేజ్ విషయంలో ఎందుకు?
నో చెప్తున్నాను, ఫాతిమా కాలేజీ అయిపోయినాం అందరికన్నా ముందు లేవనెత్తిందే మేము. నడి చెరువులో కట్టిన ఫాతిమా కాలేజీని గూల కొట్టిన తర్వాతనే హైడ్రా మొదలు పెట్టినాం.
అవును, ఎందుకు మరి దాన్ని కూడా కూలగొట్టించుకోలేకపోయారు?
మేమెందుకు కూలగొట్టించుకోమండి? ప్రభుత్వం మాకు ఏమనండి, ప్రభుత్వం కూలిస్తాం, గంట లోపల కూలగొట్టేస్తాం, బుల్డోజర్లు అలానే పెడతాం, యూపీసీ లాకే వాంపేర్లాగా. అదే ఏమంటున్నారు మీరు? యూపీ నుంచి తెప్పిస్తాం బుల్డోజర్లు అంటున్నారు కదా. మేము అనేది ఏమంటున్నామమ్మా, మీరు గమనించాల్సింది అంటే మధ్య తరగతి వాళ్ళు పర్మిషన్ ప్రభుత్వ అనుమతులతో కట్టుకున్నారు. మేము హైడ్రాకు వ్యతిరేకం కాదు, చెరువులకు వ్యతిరేకతం కాదు. మేము ఏదైతే ప్రభుత్వం తప్పు చేసిందో ఏమని? జిహెచ్ఎంసీ హెచ్ఎండి అంటే ప్రభుత్వం, ప్రభుత్వం అంటే ఒక విశ్వాసం, ప్రభుత్వం అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకంతో నువ్వు కట్టుకున్నావు కాబట్టి నీది ఎంత ఉందో ఎస్టిమేషన్ వేసి నువ్వు ఫస్ట్ నష్టపరిహారం. ఎందుకంటే గవర్నమెంట్ చేసిన తప్పిదం.
అవును,
నువ్వు అధికారులకు ఉరి పెట్టుకుంటావా లేకపోతే ఊటీకి పంపించుకుంటావా నీ ఇష్టం. ఆ అధికారుల వల్ల, ప్రభుత్వ విశ్వాసం వల్ల, ప్రభుత్వం మీద నమ్మకం వల్ల వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. దానికి ఒక స్వతంత్ర సంస్థను ఏర్పాటు చేసి అనుమతులు అన్నింటికి మొత్తం నష్టపరిహారం మీద తీసి అవన్నీ వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చినాక కూలగొట్టుకో. అది ప్రభుత్వ తప్పని మేము అంటున్నాం. దాన్ని చెప్పండి, దాంట్లో మేము తప్పని ఏముంటుంది? అప్పుడు నువ్వు FTL పెడతావా, బఫర్ జోన్ పెడతావా, కాకరకాయ పెడతావా, నీ ఇష్టం అది.
బఫర్ జోన్.
ఫస్ట్ మధ్యతరగతిని ఏంటండి ఇక వీడియోలో చూడండి దయచేసి, మీరు మీడియా ఎట్లా మాట్లాడుతున్నామని కళ్ళు ఇట్లా మసిలిపోతుందండి రక్తం. 40-50 ఏళ్ళండి భార్యాభర్తలు ఉద్యోగం చేసి బొమ్మన బదసు చందన బస్సు బట్టల దుకాణంలో పనిచేసి, ఒకడు కారు నడుపుకొని, ఒకడు పచ్చళ్ళు అమ్ముకొని, ఒకడు సగ్గుర పులుసు పెట్టుకొని రూపాయి రూపాయి జమ చేసి ఒక అపార్ట్మెంట్ 50 ఏళ్ళకి కడితే ఈ దుర్మార్గులు, ఈ రాజకీయ నాయకులు ఆడి కడుపు కొట్టడం ఏందండి? మళ్ళీ కోలుకుంటుందా కుటుంబం? వాళ్ళకి ఆ శక్తి కూడా వస్తుందా? ఇప్పుడు వాడు ప్రయోజకుడు అయితే 20-25 ఏళ్ళకు, 30 ఏళ్ళు కష్టపడి 60 ఏళ్ళకి వచ్చిండు. 60 ఏళ్ళకు వాడు కట్టుకున్న అపార్ట్మెంట్నో ఇల్లునో గోలో కొడితే మళ్ళీ వాళ్ళకి శక్తి వస్తుందా చెప్పండి రాదా? నిజంగా చెప్పండి మీరు. అవుతాడా వాడు 20 ఏళ్ళ యువకుడు అవుతాడా? అంటే ఈ దుర్మార్గులు మళ్ళీ వాళ్ళ కుటుంబంలో ఉన్న పిల్లలు వాళ్ళు కోలుకుంటారా ఆ నిరాశతోని? ఆ సరిగ్గా చదువుకోలేరు, మళ్ళా వేరే వేరే తప్పుదోవ పడతారు, డ్రగ్స్ అలవాటు అవుతారు, ఎందుకంటే ఒక నిరాశ లోనవుతారు. కాబట్టి మేమేమంటున్నాం, మీరు ప్రభుత్వ అనుమతులతో కట్టుకున్నారు కాబట్టి ఫస్ట్ నష్టపరిహారం ఇవ్వండి, ఇచ్చిన తర్వాత.